నాగేశ్వరరావు, ముందు మీరు చెప్పేయండి విషయం.
వాళ్ళకి కూడా ఇవ్వండి వెనకాల.
వెనకాల నుంచోండి.
అలా అయితే అందరం నుంచుందామండి.
మీరు కూర్చోండి, వెనకాల నుంచోండి.
అంటే అందరూ పడతారని అడుగుతుంది.
ఇలా ఉంటే అలా కూడా తీయండి.
మీరు చూడండి. సరే చూడండి.
నేను పెట్టాను.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని. వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని. జగన్ గారి నాయకత్వం.
సార్ ఎలా చూడండి.
ఓ 10% విలేజ్ లాస్ట్ చేయలేని వాళ్ళు ఉంటే మనం చేసి విలేజ్ మార్చుకుంటాం. తర్వాత ఎవరన్నా ఇబ్బంది పడి ఉంటుందని టార్గెట్ అయిపోతుంది.
ఆంధ్ర రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకే పర్యాయం 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎంచేతంటే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా మరి ఉన్న 3 సంవత్సరాల సమయంలో ఒకే పర్యాయం 17 మెడికల్ కాలేజీలు తీసుకురావటం, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం, వైద్యంతో పాటు ప్రతి పేద కుటుంబంలో మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలి, ఉత్తీర్ణులు అవ్వాలని ప్రతి తల్లిదండ్రులకి కూడా కోరిక ఉంటుంది. ఆ కోరికలన్నీ పేదవాళ్ళ కోరికలు ఫలించాలంటే, పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే
మరి ప్రభుత్వ కళాశాల ఉంటేనే అది సాధ్యపడుతుంది. ప్రైవేట్ కళాశాలలో అయితే కోట్ల రూపాయలు పెట్టి పిల్లలు చదివించుకునే స్తోమత ఎవరికి ఉండదు, అందరికీ ఉండదు. అలాంటి పేదవాళ్ళందరికీ కూడా అలాంటి సహకారం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే పేదల కోసం అని కేటాయించబడినటువంటి కళాశాలను ఈ రోజున బేరం పెట్టడం అంటే, ప్రైవేటీకరణ చేయడం అంటే బేరం పెట్టడమే. ఏం చేతంటే సీట్లు అమ్ముకునే విధానంగా మరి వాళ్ళ గుత్తేదారులందరికీ కూడా మరి ఈ ప్రభుత్వం అధికారంలో ఉందనేటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటి విషయం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్కు మీద వేలేసుకుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడంతో పాటు ప్రతి ఒక్క వాళ్ళని కూడా ఉత్తేజించి పరిచేటువంటి విధంగా మరి ఈ అక్టోబరు 10 నుంచి నవంబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమాలు, సంతకాల సేకరణ కార్యక్రమాలు చేస్తాం.
17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఏ ముఖ్యమంత్రి ఏ టైంలో కూడా చేయలేనటువంటి పెద్ద మహోత్తరమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో కూడా తీసుకొచ్చారు. కోవిడ్ లాంటి విపత్తులున్నా కూడా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి నిరుపేద కుటుంబంలోంచి డాక్టర్లు అవ్వాలి, ప్రతి నిరుపేదలకి వైద్యం అందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు దానికి నిధులు కేటాయిస్తే నాబార్డు నిధులు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానివ్వండి, అన్ని రకాలుగాని కూడా దానికి నిధులు సమకూర్చడం జరిగింది. అందులో భాగంగా 5 కాలేజీలు ప్రారంభమైంది. కొద్ది ఉన్న 12 కాలేజీలు కూడా కొద్ది కొద్ది తర్వాయిలతో ఉంటే ఈ కూటమి ప్రభుత్వం అనేక అబద్ధాలు, అనేక మోసాలు చేసి ఓట్లు వేయించుకుని ఈరోజు ప్రతి పేదవారిని ఇబ్బంది పెట్టాలి, పేదవారికి అందుబాటులో ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులకి ఇచ్చేయాలని, ఇది ప్రైవేటీకరణ చేయాలి, దీన్ని దోచుకోవాలి, కోట్లాది రూపాయలని దీంట్లో లంచాలుగా తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో 10 మెడికల్ కాలేజీలు కూడా PPP పద్ధతిలో ప్రైవేటీకరణ చేద్దామని వాళ్ళు ఒక ఉద్దేశంతో ఉంటే ప్రధాన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల తరపున మనం ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నిన్న నర్సీపట్నం కాలేజీ సందర్శిస్తే లక్షలాది మంది రోడ్డు మీద వచ్చి నిరసన కార్యక్రమంలో సంఘీభావంగా పాల్గొన్నారు. దీన్ని కూడా చూసి కూటమి ప్రభుత్వం వేలాది మంది పోలీసులతోటి అనేక కుతంత్రాలు, అనేక అడ్డంకులు చూసినా ఎంత వర్షం వచ్చినా కూడా లెక్క చేయకుండా యావత్ ఉత్తరాంధ్ర కూడా ఉప్పొంగి జగన్మోహన్ రెడ్డి గారి సంఘీభావం తెలియపరిచారు. అందులో భాగంగా ఈ రోజు నుంచి కూడా రాష్ట్రమంతా నియోజకవర్గాల్లో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేసి మీరు ఏదైతే ఈ పేదల పట్ల అన్యాయం చేస్తున్నారో, పేదలను ఎలా అయితే ఇబ్బంది పెడుతున్నారో ఇవన్నీ అడ్డుకుంటాం, దీన్ని ప్రైవేటీకరణ చేయాల్సిన వీలు లేదు. ఏదైతే గవర్నమెంట్ రన్ చేస్తే ప్రతి పేదవారికి వైద్యం, ఉద్దేశంతో పెద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి ప్రతి నియోజకవర్గం నుండి కూడా 50-60 వేల సంతకాల సేకరణ చేసి, కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారిని కలుద్దాం అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా ప్రతి గ్రామం నుండి ఈ రోజు నుంచి కూడా ప్రతి గ్రామంలోకి వెళ్తాం. మీరు చేసినటువంటి ఈ పనులు కానివ్వండి, ఈ అవినీతి మీద కానీ కూడా ఎండగడతాం, రచ్చబండలు పెడతాం, ప్రతి వ్యక్తులకి కూడా వివరిస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ 50-60 వేల సంతకాలు పెట్టి అక్టోబర్ 22వ తారీఖు వరకు సంతకాలు పెట్టి 28ని ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ స్థాయిలో ర్యాలీలు చేసి నిరసన కార్యక్రమం తెలుపుతాం. ఇది మీరు ఉపసంహరించుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతుంది. ఎక్కడా కూడా దీన్ని ప్రైవేటీకరణ చేయనివ్వకుండా కూడా అడ్డుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడం కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో కాలేజీకి కూడా విజిట్ చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ప్రజలు కూడా మరి వారి యొక్క సంఘీభావాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయడం జరిగింది. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమని మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఈ రోజున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మరి ఈ నెల అక్టోబర్ 10 నుంచి నవంబర్ 22 వరకు ఈ ప్రభుత్వ ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసే విధానం మీద దానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది. మరి ప్రతి గ్రామంలో కూడా రచ్చబండను ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం అనేది ఈ రోజున మొదలుపెట్టి వచ్చే నెల 22వ తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే అక్టోబర్ 28న నియోజకవర్గ కేంద్రాల్లో, ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం ర్యాలీ ఉంటుంది కనుక మన భీమవరం నియోజకవర్గ కేంద్రంలో కూడా మరి మన ఇన్ఛార్జ్ గారు అయినటువంటి చినిమిల్లి వెంకటరాయుడు గారి నేతృత్వంలో వచ్చే నెల 28వ తారీఖున మరి పెద్ద అక్టోబర్ 28వ తారీఖున అంటే ఈ నెల 28వ తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 12వ తారీఖున జిల్లా వ్యాప్తంగా అంటే మనం భీమవరం మరి పశ్చిమ గోదావరి జిల్లాకి మనమే హెడ్ క్వార్టర్ గా ఉన్నాం కనుక మరి కలెక్టర్ గారి కార్యాలయం కూడా ఇక్కడే ఉన్నందున మరి 12వ తారీఖు నవంబర్ 12వ తారీఖున ఆ కార్యక్రమం కూడా మరి జిల్లా అధ్యక్షుల వారు అలాగే మన పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారు ఇంకా ఆ రోజున మొత్తం మన జిల్లాలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. అలాగే నవంబరు 23వ తారీఖు నుంచి జిల్లా కేంద్రాల నుంచి సంతకాల సేకరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే నవంబర్ 24న జిల్లా కేంద్రం నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి ఏదైతే ఈ సంతకాలు సేకరించామో అవన్నీ కూడా తరలింపు కార్యక్రమం ఉంటుంది. అలాగే గవర్నర్ గారుకి ఏంటంటే ఆయన మన మాజీ ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి దగ్గర డేట్ తీసుకున్న తర్వాత ఆ డేట్కి మరి గవర్నర్ గారికి మనం సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా అందజేయడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా భీమవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు, మరీ ముఖ్యంగా పార్టీ నాయకులే కాకుండా ఈ ప్రభుత్వం ఏదైతే మరి అన్యాయంగా తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీలకి వ్యతిరేకంగా ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సంతకాన్ని అందించి తద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా వేడుకుంటా ఉన్నాం.